కాకినాడ జిల్లా ఉప్పాడలో రెండవ రోజు కొనసాగిన మత్స్యకారుల ఆందోళన మత్స్యకారుల సమస్యలపై చర్చించి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సందేశాన్ని చదివి వినిపించిన జిల్లా కలెక్టర్ శాంత్మోహన్ విజయదశమి తరువాత మత్స్యకారులతో ప్రత్యేకంగా చర్చించి సమస్యలు పరిష్కరిస్తామని ప్రకటన విడుదల చేసిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కాకినాడ కలెక్టరేట్ వద్ద వామపక్షాల ఆధ్వర్యంలో ధర్నా కార్మికుల పని గంటల సమయం పెంచుతూ చేసిన తీర్మానాన్ని తక్షణం రద్దు చేయాలని డిమాండ్ అల్లుడి సీతారామరాజు మన్యం జిల్లా గంగవరం వద్ద అక్రమ గంజాయిని స్వాధీనం చేసుకున్న పోలీసులు ఐదుగురిని అరెస్ట్ చేసి నలభై ఐదు లక్షల విలువైన తొమ్మిది వందల కేజీల గంజాయి వాహనాలు స్వాధీనం చేస్తున్నట్లు వెల్లడించిన రంపచోడవరం డిఎస్పి సాయి ప్రశాంత్ చూస్తే కెమికల్ ఫ్యాక్టరీలు మూసివేయాలంటూ కాకినాడ జిల్లా ఉప్పాడలో జరుగుతున్న మత్స్యకారుల ఆందోళన రెండవ రోజు జిల్లా కలెక్టర్ షాన్మోహన్ మత్స్యకారుల సమస్యలపై చర్చించి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పంపిన సందేశాన్ని చదివి వినిపించారు పీఠాపురం నియోజకవర్గం యూత్ కొత్తపల్లి మండలం ఉప్పాడ గ్రామంలో మత్స్యకారులు నిర్వహిస్తున్న ఆందోళనతో కాకినాడ పీఠాపురం నుంచి ఉప్పాడుకి వెళ్లే రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి మొదటి రోజు జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా అడిషనల్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ మనీష్ దేవరాజ్ పాటిల్ తో నిర్వహించిన చర్చలు విఫలం కావడంతో రెండవ రోజు భారీ స్థాయిలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు ఉప్పాడ మాయపట్నం సూరారపేట సుబ్బంపేట కోనపేట అమీనాబాద్ మూలపేట కొత్తపట్నం పోలవరం నేమం ఇతర పరిసర ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో మత్స్యకారులు ధర్నాలో పాల్గొన్నారు ధర్నా చేస్తున్న మత్స్యకారుల వద్దకు కాకినాడ జిల్లా కలెక్టర్ షాన్మోహన్ చేరుకుని వారితో చర్చించారు మత్స్యకారుల సమస్యలపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పంపిన సందేశాన్ని చదివి వినిపించారు మత్స్యకారులు ఎదుర్కొంటున్న సమస్యలు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి కొన్నిదల పవన్ కళ్యాణ్ దృష్టిలో ఉన్నాయని ప్రస్తుతానికి పవన్ కళ్యాణ్ అసెంబ్లీ సమావేశాలతో బిజీగా ఉన్నారని ఆరోగ్యం కూడా ఇబ్బందికరంగా ఉండడంతో విజయదశమి తరువాత మత్స్యకారులతో ప్రత్యేకంగా చర్చించి సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు సమస్య అధ్యయనం కోసం మత్స్యకారులతో కూడిన ఒక కమిటీని నియమిస్తున్నట్లు వెల్లడించారు అంతవరకు ఆందోళన విరమించాలని పవన్ కళ్యాణ్ తరపున కోరుతున్నట్లు తెలిపారు కాగా కలెక్టర్ మాట్లాడుతుండంగా పవన్ కళ్యాణ్ రావాలి కెమికల్ ఫ్యాక్టరీలు మూసివేయాలంటూ మత్స్యకారులు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు ఆందోళన విరమింపజేసేందుకు కలెక్టర్ సతవిధాలా విధాల ప్రయత్నం చేసినప్పటికీ దిగి రాకపోవడంతో కలెక్టర్ షాన్మోహన్ వెని అయితే ఈ సమస్య తన దృష్టిలో ఉందని త్వరలోనే దీన్ని పరిష్కరిస్తారని పవన్ కళ్యాణ్ ఒక ప్రకటన విడుదల చేశారు నుంచి నడుస్తున్న ఒక ఇష్యూని ఒక కొల్లికి తీసుకురావాలని చెప్పి రకరకాల దశలో మన ప్రయత్నం చేయటం అండ్ అంటే ఇప్పుడు ఇక్కడ నాకు అర్థమైంది ఏంటంటే ఒకటి నా వైపు జిల్లా మెజిస్ట్రేట్ నేను ఈ ఊరి కాదు నాకు నాకు ఇక్కడ ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ నుంచి చాలా మంది రకరకాల సందర్భాల్లో కలిసి ఉంటాం అందరి మాటకి నేను ఒకటి చెప్పగలను ఆ ఇష్యూ చూసిన తర్వాత అంటే ఆ ఉపాధి తీర్మానం సంబంధించి చూసిన తర్వాత ఈసారి ఎట్టి పరిస్థితిలో దానికి పరిష్కారం జరుగుతుందని నేను పరిపూర్ణంగా నమ్ముతున్నాటిస్తాను అది ఎట్టి పరిస్థితిలో జరుగుతుంది ఎందుకు జరుగుతుందంటే వాళ్ళిద్దరు అంత శ్రద్ధ పెట్టి ఆ ఆ ప్రాజెక్ట్ తీసుకున్నారు అదే శ్రద్ధ పెట్టి అలాంటి శ్రద్ధ పెట్టి ఈ రోజు నాకు ఇచ్చిన ఇష్యూస్ కూడా ఏవైతే మీరు లాస్ట్ రెండు రోజుల నుంచి జరుగుతుందో ఈ ఇష్యూస్ గురించి కూడా అంతే శ్రద్ధ పెట్టి ముఖ్యమంత్రి గారు తన ఉప ముఖ్యమంత్రి ఇద్దరు శ్రద్ధ పెట్టి ఆ ఇష్యూస్ ని రిజాల్వ్ చేస్తారని ఆయన మాటగా నన్ను ఈ రోజు పంపించడం జరిగింది నిన్న అనివార్య కారణాలు మీకు అందరికీ తెలుసు న్యూస్ పేపర్ లోతుంది ఆయన ఆరోగ్యం బాగుంది ప్లస్ అసెంబ్లీ జరుగుతుంది సో ఆయన పర్సనల్ గా మాట్లాడలేని పరిస్థితుల్లో ఆయన మాటగా ఆయన ఏం నాకు పంపించండి ఇది చెప్పండి నా తరపు నుంచి ఇది నా వైపుగా నేను నేను చెప్తున్నది అసెంబ్లీ అయిన తర్వాత ఎనిమిది నాలుగులో మీకు కూడా పండగ ఉంది సో ఇది అయిన తర్వాత నేను పర్సనల్ గా దీని నుంచి కూర్చుంటాను హామీ ఇవ్వండి అని చెప్పి నన్ను ఇవాళ ఇక్కడ పంపించడం జరిగింది అండ్ ఆయన తరపు నుంచి వచ్చిన మెసేజ్ కూడా మీకు చదివించడం జరుగుతుంది దయచేసి వినండి ఉబ్బాడ మత్స్యకారుల సమస్యలు నా దృష్టిలో ఉన్నాయి ఫార్మాసిటికల్ పరిశ్రమల ప్రభావం వల్ల తమ జీవనోపాధి మీద ఆధారపడుతున్న ప్రభావాలను గురించి ఉప్పాడ ప్రాంత మత్స్యకారులు వ్యక్తపరిచిన ఆందోళనలు వారి సమస్యలు నా దృష్టిలో ఉన్నాయి ప్రస్తుత పరిస్థితుల మూలంగా మత్స్యకారు కుటుంబాలు ఎదుర్కొంటున్న కష్టాలు ఏ విధంగా ఉన్నాయో అర్థం చేసుకోగలను ప్రస్తుతం నేను శాసనసభ సమావేశాల కారణంగా వ్యక్తిగతంగా వచ్చి మత్స్యకారులతో నేరుగా చర్చించలేకపోతున్నాను అయితే వారి సమస్యల పరిష్కారం కోసం సోమవారం నుంచి అంటే ఉదాహరణ రాష్ట్ర స్థాయి అధికారులతో చర్చిస్తున్నాం కంటిన్యూస్ గా లాస్ట్ రెండు రోజుల నుంచి అట్లీస్ట్ ఆయన ఒంటో బాలేదు కాబట్టి ఆయన మార్నింగ్ ఒకసారి తర్వాత నుంచి ఎలా చేత ఏం చర్చించిన తర్వాత నుంచి మెసేజ్ అన్నా రాష్ట్ర స్థాయి అధికారులతో చర్చిస్తున్నాను మీరు ప్రస్తావిస్తున్న ప్రతి సమస్యని పరిగణలోకి తీసుకొని పరిష్కార మార్గాలు అన్వేషించాలని ఆదేశించాను కాలుష్య నియంత్రణ మండలి పరిశ్రమలు ఫిషరీస్ రెవెన్యూ ఉన్నతాధికారులు జిల్లా కలెక్టర్తో ఒక కమిటీ ఏర్పాటు చేసి ఇందులో మత్స్యకారు ప్రతినిధులు స్థానిక నాయకులు కూడా స్థానం ఇవ్వాలని ఆ నిర్ణయించాము ఒక కమిటీ ఒకటి ఏర్పాటు చేసుకొని ఎలా అంటే దీనికి సంబంధించి ఇప్పుడు ఫ్యాక్టరీలు మనకు ఒకవైపు ఉద్యోగాలు కావాలి మనకు పొల్యూషన్ ఉండకూడదు అట్ ద సేమ్ టైం మనకి మన జీవనోపాధి కోల్పోకుండా కొంత నష్టపరిహారం అడుగుతున్నాం సో దీని గురించి ఇది మన దగ్గర కాదు ఇంకా చాలా చోట్ల ఉంది ఉపాడు ఉంది నక్కపల్లి ఇలా చాలా చోట్ల ఉంది కాబట్టి దీనికి సమన్వయం చేసుకుంటూ ఎలా చేయాలనే దాని గురించి ఆయన స్వయంగా ఆయన ఒక కమిటీని పెట్టుకొని ఆయనకి ఆ కమిటీ ఒకసారి మన మీతో కూడా పర్సనల్గా ఒకసారి మాట్లాడి దాన్ని సంబంధించి ఒక్కొక్క విషయం గురించి అర్థం చేసుకొని సమాలోచన చేసి ఆయనకు బ్రీఫ్ చేయడం కోసం ఒక కమిటీ ఏర్పాటు చేస్తున్నారు సమస్యల పరిష్కారంతో పాటు జీవనోపాధ జీవనోపాధుల మెరుగుదల తీర ప్రాంత గ్రామాల్లో మౌలిక సదుపాయాల కల్పనకై ఈ కమిటీ దృష్టి పెడుతున్నారు ఈ కమిటీ యొక్క ఏకైక పని ఇది ఒకటే ఈ సమస్య తీర్చడం ఈ సమస్యకి మార్గాలు ఏంటి అనేది మీ అందరితో కలిసి మాట్లాడడం సో మీరు అర్థం చేసుకోవాలి డిప్యూటీ సీఎం స్థాయిలో ప్రతిరోజు ప్రతిదీ మనం మాట్లాడలేకపోవచ్చు సో అందుకని ఒక కమిటీ మనకు అందుబాటులో ఉంటే మనకు మనకున్న కష్టాలు మనకున్న మన దగ్గర కూడా ఆలోచనలు ఉండొచ్చు సో ఈ ఆలోచనల గురించి వాళ్ళకి చెప్పడం కోసం ఈ కమిటీ అవసరం ఆ కమిటీ ఆయన స్వయంగా ఒకటి నిర్ధారించి పంపిస్తామన్నారు నష్టపరిహారం మదింపు గురించి ఈ కమిటీ చర్చిస్తుంది ఈ కమిటీ మత్స్యకారుల సమస్యను అధ్యయనం చేసి అమలు చేయదగిన సిఫార్సులతో కూడిన నివేదికను సిద్ధం చేస్తుంది ఆ నివేదిక ఆధారంగా ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటుంది ఇప్పటికే వీలైనంత త్వరగా పరిష్కరించాల్సిన సమస్య అవి ఏంటి నేను మాట్లాడతాను ఇప్పటికే వీలైనంత త్వరగా పరిష్కరించాల్సిన సమస్యను గుర్తించడం అయినది ఫైనల్ గా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం కష్టజీవులకు భరోసా కల్పిస్తుంది ఈ ఈ క్రమంలోనే ఉప్పాడ మత్స్యకారుల సమస్యలను గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్తాను వారి సంక్షేమానికి ప్రాధాన్యం ఇస్తాను అసెంబ్లీ సమావేశాలు ముగిసిన వెంటనే నేను స్వయంగా ఉప్పాడ పచ్చకాలతో కూర్చొని అన్ని సమస్యలపై సమగ్రంగా చర్చిస్తాను ఇది ఆయన ఈరోజు అంటే మన పిల్లలు స్మార్ట్ ఫోన్ ట్విట్టర్లో కూడా పెట్టడం జరిగింది సో ఇది ఆయన మాటగా నేను ఇవాళ చెప్పడం కోసం ఏదైతే వచ్చింది సో దయచేసి మళ్ళీ నా వైపు నుంచి హానరబుల్ డెప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి మాటగా ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో నా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో చెప్పదలుచుకుంది మీరు ఏవైతే పోరాడుతున్నారో సమస్యల గురించి దానికి సమస్యలకు సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో ఆయన నేతృత్వంలో ఎపి సీఎం గారు సీఎం గారి నేతృత్వంలో వారి నేతృత్వంలో దీన్ని సొల్యూషన్ తీసుకొచ్చే బాధ్యత మాది దయచేసి కొంత నమ్మకం ఉంచండి కొంత సమయం ఇవ్వండి నేను మీతో ఇదే మా ఇదే విషయం నుంచి నేను నెక్స్ట్ మీరే చూస్తారు ఒక నెక్స్ట్ పది పది రోజులు మనం స్టార్ట్ చేస్తాం వర్క్ కూడా ఈ అసెంబ్లీ అయిపోతూనే మీ దగ్గరికి వచ్చి పని మొదలు పెడతాం దయచేసి మళ్ళీ బయటకు వెళ్ళాలి సీజన్ ఇప్పుడు వచ్చింది ఆఫ్టర్ లాంగ్ టైం